ఈరోజు మనతో పాటు ఉన్నారు ఫేమస్ రాధా మనోహర్ దాస్ గారు. గురుగారు నమస్కారం.
హరే కృష్ణ నాన్న, ధన్వంతరి చెప్పు నాయన.
హరే కృష్ణ గురుగారు, చాలా మంది కామెంట్స్లో మీ పేరు పూర్తి పేరు రాధా మనోహర్ దాస్. సో ఈ దాస్ అనేది ఎందుకుందని ఎందుకుందని అడుగుతున్నారు చాలా
చాలా మంచి ప్రశ్న నాన్న. పదకొండు ఇరవై నాలుగు అయింది, పదకొండు నలభై కాకూడదా? ఇంకెవరు లేరు కదా, ఇంకొకటి లాస్ట్ అదేనా?
మంది.
రైట్. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. రామం నిశాచర వినాశకరం నమామి. ఏంటి ప్రశ్న?
చాలా మంది మీ పూర్తి పేరు రాధా మనోహర్ దాస్ అనేది ఎందుకుంది?
Das దాస్ ఆ విషయం చూడే, నీకు అర్థ దాని వివరం చెప్తాను నాన్న. నువ్వు ఇందాకే మేము మాట్లాడుకున్నాం వేరే ఇంటర్వ్యూలో, ఈ గొల్లకొండలో ఒక ఆయన్ని జైల్లో పెట్టారు. ఎవరు?
రామదాస్, శ్రీరామదాస్, శ్రీరామదాస్ గారు.
ఓకే, విజయనగరం దగ్గర అజ్జాడ అనే గ్రామంలో ఒక గొప్ప ఆయన పుట్టారు. ఆయన వల్లనే హరికథ విశ్వవ్యాప్తమైంది. ఆయన అష్టభాష ప్రవీణ. ఆయన పేరు శ్రీమద్ అజ్జాడ నారాయణ దాస్ గారు. ఈయన రామదాసు. ఓకేనా? రెండా. అలాగే కాశీలో మనం హనుమాన్ చాలీసా చదువుతాం కదా, జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర జయ కపీస తిరులోక ఉజాగ.
అవును,
ఎవరు రాశారు? తులసీదాస్.
తులసిదాస్,
రామదాస్ సినిమాలో రామదాస్కి ఒక ఆయన ఏదో బోధిస్తారు, ఆయన పేరు కబీర్ దాస్.
శ్రీదాస్,
ఎన్ని చెప్పాను ఇప్పుడు చెప్పు.
నాలుగు
చివరి కామన్గా ఏమొచ్చింది?
దాస్.
ఇవి కాకుండా కర్ణాటకలో పురంధరదాసు, కనకదాసు, తిరుపతిలో దాస సాహిత్య ప్రాజెక్టు.
అవును,
సో నా పేరు రాధామోహన్ దాస్. మా సీనియర్స్ రే మా శిక్షా గురువు గారు రేవతి రమణ దాస్, మా సీనియర్ రూపేశ్వర చైతన్య దాస్, ఇంకా సత్యగోపీనాథ్ దాస్, రామ్ మురారి దాస్, మురళీ గోవింద దాస్, లీలాపారాయణ దాస్, నిత్యముక్త దాస్, అమల్ నిమాయ్ దాస్, దామోదర్ దాస్, గౌరంగ దాస్. కామన్.
కామన్
ఎందుకు దాసు? నేను సరదాగా పిల్లలతో ఏమంటంటే, భగవంతుడు బాసు, మనమంతా ఆయనకి దాసు, అప్పుడే పీసు, లేకపోతే అంతా లాసు.
దాస్.
అందుకే నేను ఇస్తున్నాను క్లాసు, అందుకే నా పేరు రాధామోహన్ దాసు.
సో జనాలు క్లియర్ ఉంది అనే మీనింగ్ ఏంటనేది
ఇది కానీ వివరం ఏంటంటే మీకు అంటే చాలా దూరం వెళ్ళి చెప్తే మీ పట్టుకుంటారు. హనుమంతుడు చెట్టు కొమ్మ మీద ఉన్నాడు. ఇంట్రడక్షన్ ఇవ్వాలి ఎవరికి?
సీతాదేవి.
ఎవరు నువ్వు? ఆయన ఆయన ఎలా చెప్పుకున్నాడు? దాసోహం కోసలేంద్రస్య. ఎవరైనా స్టార్టింగ్ ఏం పదం?
దా
దాసోహం, దాస, అది నా అడ్రస్.
దాసం
అహం నేను, ఐఎమ్ దాస్. ఎవరికి? కోసలేంద్రస్య. ఎవరికి?
రామచంద్ర.
అది ఇంట్రడక్షన్. అది ఇంట్రడక్షన్. నేను రాధామనోహర్ కాదు, అది గుర్తుపెట్టుకోవాలి. నేను రాధా మనోహర్కి దాసుని. అర్థమైందా?
అర్థమైంది.
రాధ యొక్క మనస్సుని హరించిన వాడికి నేను దాసుని. నేను ఒక్కడనే కాదు, గతిర్భర్త ప్రభుసాక్షి. లోకంలో అందరూ దాసులే. వాడికున్న కొద్దిపాటి బలానికి వాడికి వాడు బాస్ అనుకుని పీస్ కోల్పోయి లాస్లోకి వెళ్ళిపోతూ ఉంటాడు. కొందరు సీఎంలు గాల్లోంచి గాల్లో గెలిచిపోయారు, కొందరు నేలలోంచి నేలలోకి వెళ్ళిపోయారు, కొందరు జల సమాధి అయిపోయారు. మీకు గుర్తుందా ఒక పెద్ద పడవ లవ్,
లవ్ టైటానిక్. లవ్ అనేది గుర్తుంది, టైటానిక్ ఒకటి.
ఎక్కడికి వెళ్ళారు వాళ్ళు? ఏ
అక్కడ నుంచి ఇటు ఎటో లాంగ్ ఆన్ జర్నీకి వెళ్తున్నారు.
వాళ్ళు లాంగ్ జర్నీకే వెళ్ళింది. ఇప్పుడు వాళ్ళు వెళ్ళిన లాంగ్ జర్నీ కదా. ఇప్పుడు అతను ఎవరో బండి మీద వెళ్తున్నాడు. हम अभी लॉन्ग जर्नी जाएंगे. अरे अभी तक आप नहीं बोला, नहीं हमको भी पता नहीं, अभी मालूम है कैसा ब्रेक फेल हो गया ना, రీల్ దేకా नहीं, అర్థమైంది తెలియదు చెప్పాలా? హిందీ రాదు హై, వచ్చు కదా, అది అది విషయం.
లేదు, అర్థమైంది.
కాబట్టి వాళ్ళు టైటానిక్లో లాంగ్ జర్నీకి వెళ్ళారు, ఇంకా రాని జర్నీ అది.
ఎండ్ జర్నీ కూడా
కాబట్టి మనం అందరం ఆ జర్నీ ఎండ్ అయ్యే టైం ఒకటి వస్తుంది. ఆ లోపల మన లోపల ఉన్న బాస్ అనేది పోవాలి. అది పోవడానికి నీకు అది గుర్తు చేయడానికి you are not boss అని చెప్పడానికి దాస్ దాస్ అంతెందుకు. ఇప్పుడు ఎవరో ఒక సన్యాసి వచ్చారు ఇక్కడికి. ఎవరేంటి ఇప్పుడు ఈ గుడి ఎవరంటారో ఉందో తెలుసా? హంపి విరూపాక్ష ఆ సన్యాసి వారి యొక్క ఆధీనంలో ఉంది. అక్కడ రాసి ఉంటుంది, బయట చూడండి, బయట రాసి ఉంటుంది.
అవును గురుగారు, ముందు బయట ఇక్కడ కూడా ఉంది.
ఇదిగో ఇక్కడ కూడా బోర్డు ఉంది, అది ఇలా తీ బయటికి దరా రెడ్డి, దాని రాసి ఉంది, అది వారి ఫోటో చూపిద్దాం. ఉందా? శ్రీ హంపి విరూపాక్ష మహాసంస్థానం శ్రీ శ్రీ జగద్గురు శంకరాచార్య శ్రీ విద్యారణ్య భారతి స్వామీజీ. అదేందా?
వారు వచ్చారనుకో, ఏం చేస్తాను నేను? ఇలా అని ఊరుకోను, ఇలా ప్రణామం చేస్తాను. ఏ ఎందుకు ఎందుకు?
సాష్టాంగ గౌరవం.
ఆ వంపు వంపు వంపు.
The home
దేవుడికి ఏం చేస్తాం? వంపు.
home
ఆ వంగడం వలన వంపు వస్తుంది. ఇలా అంటే కంపు వస్తుంది. ఆ కంపు పేరు అహం. ఈ వంగింది దాసోహం. అహం ఉండదు అక్కడ. అదవుతుందా? అది రాకుండా ఉండడానికి నువ్వు బాసు కాదని చెప్పడానికి దాసు. ఎప్పుడు ఇస్తారు? దీక్ష. అగ్ని హోమం చేసి గురువుగారు అప్పుడు ఈ దాసపదం వారికి వారి గుర్తు చేస్తారు. మీరు చూడండి, శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో కూడా దాస, రామానుజ దాస అట్లా. నువ్వు అడిగిన ప్రశ్న, అలా దిగజారడం అనేటువంటి స్థాయిలో కొన్ని రకాల మతాలు మనస్తత్వాలు ఉన్నాయి. అది చరిత్ర కూడా చెప్తుంది, వాళ్ళు కంటిన్యూ. సో నేను నా బలం ఏమిటి, నాకేం సెక్యూరిటీ ఉండదు కదా, ఎవరు ఉండరు కదా, మరి నువ్వు how you are moving అంటే రా రాముణ్ణి త్యాగరాజ స్వామి వారు ఒక కోరిక అడిగారు, ఒక ఉద్యోగం అడిగారు. ఏంటి ఆ ఉద్యోగం? లాస్ట్ టైం కూడా మనం తలుచుకున్నాం కదా.
గుర్తులేదు, మీరే చెప్పాలి.
కాబట్టి ఒక ఉద్యోగం అడిగారు, ఆ ఉద్యోగం నేను చేస్తున్నా. కాబట్టి రామచంద్రమూర్తి కోదండం పట్టుకుని, కృష్ణుడు చక్రం పట్టుకుని నన్ను రక్షిస్తున్నారు. కాబట్టి అలాంటి అవకాశం లేదు. అలాగే హిందీలో బెంగాలీలో ఒక మాట ఉంది, అవశ్యరకిబే కృష్ణ విశ్వాస పాలనాకుడు, అంటే కృష్ణుడు నన్ను తప్పక రక్షిస్తాడు అనేటువంటి విశ్వాసం కలిగిన వాడే భక్తుడు. సో ఇంకో విషయం ఏంటంటే, మనం దేనికన్నా భయపడితే నువ్వు నిజం చెప్పలేవు. నువ్వు నిజం చెప్పకుండా బతికితే నువ్వు చచ్చినట్టు. మీకు ఉదాహరణ ఇవ్వాలంటే గజేంద్రుడు, గజేంద్రుడిని మహావిష్ణువు కాపాడాడు, కట్టుకట్టాడు. ఏం చెప్పాలి గజేంద్రుడు కట్టుకట్టేగా? ఎవరన్నా దెబ్బతగిలి కట్టుకడితే ఏం చెప్తారు?
Thank you.
చెప్పాలిగా. కట్టు కట్టేసానయ్యా అన్నాడు. అయిపోయిందా అన్నాడు. అయిపోయిందా, బ్యాండేజ్ చేసాను, ఇంకేం భయం లేదు, సెప్టిక్ అవ్వదు అని చెప్పాడు విష్ణుమూర్తి. నేను thanks చెప్పలే, ఎందుకే ఇదంతా చేసామన్నాడు. అంటే విష్ణువు హట్ అయ్యాడు. మా అదేంటి అలాగంటే ఏంటి, మా ఆవిడికి చెప్పకుండా జుట్టుముడి విడిపోతుంటే కట్టుకోకుండా మా ఆవిడ కొంగుముడి ఉంటే కూడా పరిగెత్తి వచ్చాను, దీనికోసం కదా నువ్వు పిలిచింది, ఎందుకు కదా అన్నాడు విష్ణు. మరి దేని పిలిచావు? అప్పుడు చెప్పాను, నాహం కలేబరస్య స్యాత్ ప్రాణార్థం మధుసూదన. దీనికోసం ఎందుకు పిలుస్తాను సార్? ఇప్పుడు నువ్వు రక్షించిన ఇది ఉండదుగా, ఇది పోద్దుగా, మరి ఎందుకు పిలిచావు? సాయంత్రం అలా ఈవినింగ్ వాక్ వచ్చాను, ఈ చెరువు కనపడింది, ఆ చెరువులో కమలాలు కనపడ్డాయి, నీకు ఇద్దాం అని కమలం పట్టుకున్నా. ఈ లోపల ఇది నన్ను పట్టుకుంది. ఆఫ్టర్ ఆల్ ఇది నీటి పురుగు, ట్రై చేశాను, వదలలేదు. అదేమో స్ట్రా వేసుకుని ఎక్స్ట్రా బ్లడ్ అంతా తాగేస్తుంది. ఇంకా నా దగ్గర బలం లేదు, నీకు ఈ కమలం ఇవ్వాలి, ఇవ్వాలంటే నేను రాలేను, అది నువ్వే రావాలి, అందుకని పిలిచాను. ఇది height of devotion, height of thinking, అది ఉండాలి, అది ఉండాలి. నాహం కలేబరస్య స్యాత్ ప్రాణార్థం మధుసూదన. దేహం కోసం అడగకూడదు భగవంతుని, ఇంకో దేహం వద్దు అని అడగాలి.